ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడో అధికారంలో అధ్యాయం 5 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 60, దాయా విభాగము, దాయా క్రమము. పితృమంతులకు సజీవులకు తల్లిదండ్రుల కల పుత్రులు అనిశ్వీరులు. తండ్రి గతించిన తర్వాత అతని ఆస్తిని వారు విభాగం చేసుకొనవచ్చును. తండ్రి ఆస్తి నుండి వృద్ధిగాంచినది తప్ప తక్కిన స్వార్జిత విభాగము చేయవలసినది లేదు. ఆ విభక్తమైన పితృ ద్రవ్యం నుండి లభించిన ఆస్తి వంతును కుమారుల మనుమలు నాలుగవ వంతు వరకు పంచుకోదగిన వారు. అప్పటి వరకు పిండము అవిచ్ఛిన్నము. పిండము విచ్ఛిన్నమైన తర్వాత వీరందరూ ఆస్తిని సమముగా పంచుకొనవలెను. తండ్రి నుండి ఆస్తిని తీసుకొనకుండా వారు తండ్రి ఆస్తిని పంచుకున్న తర్వాత సమిష్టిగా ఉంచిన వారు తిరిగి విభాగము చేసుకొనవచ్చును. ఏవని కృషి మూలమున ఆస్తి వృద్ధిగాంచునో అతడు రెండో భాగములకు హక్కుల గలవాడగు. పుత్రులు లేని వాని ఆస్తిని సోదరులు, సహజీవులు, కుమార్తెలు పంచుకొనవలెను. పుత్రువంతుడగు వాని పుత్రులు వాని ఆస్తిని పంచుకొనవలెను, లేదా ధర్మ వివాహములను పుట్టిన కుమార్తెలు పంచుకొనవలెను. వీరు లేనప్పుడు సజీవులైన తండ్రికి చెందును. తండ్రి లేనప్పుడు సోదరులకు, సోదరుల కుమారులకు చెందును. తండ్రి లేని సోదరుల పుత్రులు అనేకులైన సోదరులందరి వల్లే ఒక భాగమునకే అధికారులు. ఒకే గర్భమున పలువురు తండ్రుల వలన పుట్టిన సోదరులు వారి వారి తండ్రులను బట్టి దయా విభాగము చేసుకొనవలెను. తండ్రి, సోదరుడు, కుమారుడు వీరిలో ముందు చెప్పబడిన వాని జీవితకాలంలో తర్వాత చెప్పబడిన వారిపై ఆధారపడవలసిన లేదు. జ్యేష్ఠుని జీవితకాలంలో కనిష్ఠుని ధనమును సంపాదించును అతనిపై ఆధారపడవలసినది లేదు. తండ్రి తాను బతికిన ఉండగానే దయావిభాగము చేసిన పక్షంలో ఏ కుమారునికి కానీ ఎక్కువ భాగం ఇవ్వరాదు. ఆ కారణముగా ఎవనికి గాని వంతు లేకుండా చేయరాదు. తండ్రి ఆస్తి లేనప్పుడు కనిష్ఠులను దుష్పరవంతుల వారైనప్పుడు తప్ప తక్కిన పరిస్థితుల్లో జ్యేష్ఠుడు సంరక్షించవలెను. యుక్త వయస్సు వచ్చిన వారికే దయాభాగము, యుక్త వయస్సు రాని వారి భాగమును వారి వయస్సు వచ్చే వరకు వారి మాతృబంధువుల వద్ద గాని గ్రామ వృద్ధుల వద్ద గాని రుణ విశుద్ధముగా దాచి ఉంచవలెను. ప్రవాసములో ఉన్నవారు భాగం విషయమున కూడా ఇట్టే చేయవలెను. వివాహమును గాని సోదరులకు వివాహమైన సోదరుల వివాహపు ఖర్చుకు సమముగా ద్రవ్యమును ఇవ్వవలెను. కన్యలకు కూడా ప్రధాన ధనమును కేటాయించవలెను.
ఆస్తి అప్పులు సమముగా పంచుకొనవలెను. ఏమి లేని వారు వారి ఉదక పాత్రలైనను పంచుకొనవలెను అని ఆచార్యులు. ఇది మాటలతో చెల్లాటం అని కౌటిల్యుడు. ఉన్నదానిని పంచుకొనవలెను గాని లేని దానిని కాదు. ధర్మస్థుడు సాక్షుల ఎదుట ఇది ఉమ్మడి ఆస్తి, ఇందులో ఒక్కొక్కని వంతు ఇది అని ప్రత్యేకముగా చెప్పవచ్చు విభాగము చేయవలెను. న్యాయ విరుద్ధముగా విభాగము చేయబడిన దానిని, అన్యోన్యము అపహరించబడిన దానిని, దాచబడిన దానిని, ఇద్దరి వరకు తెలియక తరువాత చేయవలసిన దానిని పునర్విభాగం చేసుకొనవలెను. దాయాదులు లేని ఆస్తిని, స్త్రీ భరణమును, ప్రేత ఖర్చులను మినహాయించి రాజు వశపరచుకొనవలెను. శ్రోత్రియ బ్రాహ్మణుల ద్రవ్యము విషయమున ఇది వర్తించదు. దానిని అతడు వేద విధులకు బ్రాహ్మణులకు దానము చేయవలెను. పతితునికి పుట్టిన వాడును, నపుంసకుడు, జడుడు, ఉన్మత్తుడు, అంధుడు, కుష్ఠరోగి వీరికి దాయములో భాగము లేదు. వీరికి భార్యలు, ఇట్టి లోపము లేని సంతతి ఉన్న పక్షమున వారిని భాగము నీయవలెను. పతితులకు తప్ప తక్కిన వారికి గ్రాసత్యము లీయవలెను. వివాహానంతరము పుంసత్వమును కోల్పోయిన యెడల వారి వంశమును నిలబెట్టుటకు వారి బంధువులు వారి భార్యలను సంతానములుగా చేయవలెను. ఇది ధర్మస్థేయమును. మూడో అధికరణము దాయ విభాగము దాయ క్రమము అనే ఐదవ అధ్యాయం.